జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై కేటీఆర్, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కేటీఆర్, జై కౌశికన్న, జై కౌశికన్న.
చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ సభ కోసం ఎదురు చూస్తున్నారు. పెద్ద ఆయన ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు మాటలు వినాలి, ఎప్పుడు స్పీచ్ వినాలి, ఆయన మాటల్లో ఏముంటుంది అనే ఆవేదనతోనే చూస్తున్నారు. ఖచ్చితంగా సభ చాలా బాగుంటుందండి. చాలా మంది అనుకుని మూర్ఖులండి వాళ్ళు. లక్షలాది మంది ఏదో మొత్తం లక్షల మంది తరలి వస్తున్నారు. అదే రోజు మీరు 27 తారీఖు నాడు సభ చూడండి, ఎంతమంది వస్తారు, ఎన్ని లక్షల మందితో ఈ జనాలతోని ఆయన స్పీచ్ వినడానికి వస్తున్నారు అనేది మీరే చూస్తారు సభ పూర్వకంగా. మా హుజురాబాద్లో కూడా అందరూ స్వచ్ఛందంగానే వస్తున్నారు. ఈ పెద్ద ఆయన కోసం చాలా మంది నిజంగా చెప్పాలంటే వృద్ధులు, పెద్దలు, మా అందరు విద్యార్థులు, నాయకులు అందరు ఎదురు చూస్తున్నారండి కేసీఆర్ సభ కోసం. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు మేము వినాలి ఈ పెద్ద మాటలు అని చెప్పి ఖచ్చితంగా నియోజకవర్గాల నుంచి, మండలాల నుంచి ఖచ్చితంగా భారీ ఎత్తున స్వచ్ఛందంగా అందరూ ఖచ్చితంగా వస్తున్నారు. సభ సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా, మీరు చూడబోతారు ఖచ్చితంగా అండి. ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కానీ, సతీష్ బాబు గారు కానీ ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ వచ్చే వాళ్ళకి వాటర్ కానీ, చల్ల ప్యాకెట్లు కానీ, ఏర్పాట్లు, టెంట్లు అన్నీ ఇప్పటి వరకు దాదాపు అన్నీ ఆల్మోస్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా చేయబోతున్నారు. ఇంకా టైం కూడా ఉంది కదా, ఇంకా కూడా చేస్తారు ఖచ్చితంగా.
Okay madam, thank you.
పబ్లిక్కి మనం సందేశం ఇవ్వాల్సిన అవసరం లేదండి, పబ్లికే మనకు సందేశం ఇస్తారు. ఎందుకనంటే కేసీఆర్ను కాదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకు ప్రతి ఒక్కరూ అష్టకష్టాలు పడుతున్నారు కాబట్టి వాళ్ళే సార్ దగ్గరికి వచ్చి మొరబెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి పల్లెలో చూడండి, రైతులు కానివ్వండి, పెన్షన్దారులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు. అసలు ఒక వాళ్ళ ఇంటి పెద్ద కొడుకు మాట వినకపోతే ఎంత నష్టపోయినామో, ఈరోజు కేసీఆర్ను కాదని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఏంటిది మాకు ఈ బాధ అని ప్రతి ఇంట్లో కంటతడి పెడుతున్నారండి. ఇదేదో మేము కావాలని చెప్పట్లేదు, అక్కడక్కడ మీరు కూడా అడిగి తెలుసుకోవచ్చు వాస్తవాలే. రేవంత్ రెడ్డి అంటేనే అబద్ధపు మనిషి, అబద్ధపు ప్రభుత్వము, అబద్ధపు పాలన. ఈ అబద్ధము మా మీద వేయడం ఆయనకు లెక్క. ఆయనకు కానివ్వండి, ఆయన కింద ఉన్న నాయకులకు కానివ్వండి, అబద్ధాలతో వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి ఓర్వలేకండి. ఇప్పుడు ఇంత పెద్ద సభ నిర్వహిస్తున్నారు, మాకెక్కడ వ్యతిరేకత, ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయిందని తెలుసు, కానీ ఇది 100%కి వచ్చిందని అంటే మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అనేసి భయంతో ఆయన అలా చెప్పుకొస్తున్నారు. ఆయన ప్రభుత్వం అలా చెప్తుందే తప్ప 100% సక్సెస్ అవుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై కేటీఆర్, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కేటీఆర్, జై కౌశికన్న, జై కౌశికన్న.